హలో అందరికీ, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is doing well. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీ ఈజీగా egg biriyani ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్తో మంచి ఫ్లేవర్ అండ్ అరోమాతో ఎలా చేయాలో చూసేద్దాం. మీకు ఏ రెసిపీ కానీ నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Process అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకున్నాను. అందులోనే సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ని యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. నెక్స్ట్ బిర్యానీ పాట్లో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో నేను బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న బిర్యానీ స్పైసెస్ని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ అయితే నేను ముందుగా చాప్ చేసి పెట్టుకున్న 3-4 ఆనియన్స్ని ఇక్కడ నేను వేసేసాను. ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి నేను 2 టమాటోస్ని ప్యూరీ చేసి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న ఈ ఐటమ్స్ని మంచిగా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్
స్పైసెస్ని అయితే యాడ్ చేశాను. స్పైసెస్లో red chilli powder, turmeric powder, coriander powder, jeera powder and kasuri methi కూడా యాడ్ చేశాను. యాడ్ చేసినవి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసాను ఇక్కడ. నెక్స్ట్ కర్డ్ని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. కర్డ్లో లమ్స్ లేకుండా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ 4-5 గ్రీన్ చిల్లీని యాడ్ చేశాను. ఇందులోనే
కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన ఐటమ్స్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను బిర్యానీ మెహరం మసాలాని అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఈ మసాలాని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకున్న ఈ బాయిల్డ్ ఎగ్స్లో నేను ఇందులో లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రైస్ అనేది నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. అదే రైస్ నేను ఇక్కడ దమ్కి అయితే వేసేస్తున్నాను. దమ్ కోసం అయితే నేను పాత ఇది మేము యూజ్ చేయట్లేదు ఈ తవ్వ.
నెక్స్ట్ దమ్ చేసుకోవడానికి ఇక్కడ నేనైతే ఫస్ట్ లేయర్ వచ్చేసరికి ఫుడ్ ర్యాపర్ని అయితే యూజ్ చేస్తున్నాను. అంటే ఆవిరిపోకుండా ఉండడానికి ఫస్ట్ లేయర్ అయితే ఇది వేసి నెక్స్ట్ దీని మీద లిడ్తో అయితే క్లోజ్ చేశాను. సపోర్ట్గా వెయిట్ కోసం దీని మీద ఒక వాటర్ ఫిల్ చేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే దమ్ కోసం 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద అండ్ 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద అయితే కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా వేడి వేడిగా టేస్టీగా మంచి ఫ్లేవర్తో egg biriyani ఇంట్లోనే ఈజీగా తయారు
రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా, ఎమ్మీగా, డెలీషియస్గా అయితే ఇంట్లోనే మనం ఎగ్ బిర్యానీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో చిల్డ్ రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే. See you in the next vlog. Thank you for watching. Please subscribe to my channel.